ಇನ್ನ ಸ್ವಲ್ಪ ಮುಂದೆ ಹೋಗಿನ ಇಲ್ಲೇನು.
మన ఈ రెండు తెచ్చింది సోనియా అట్లా
సోని శోభ
సిద్ధు సోని
సిద్ధు అవేం మడబడుతుంది అట్లా ఏం చేస్తుంది వాళ్ళు చేసేది అదే పని. పోయి నీకు తెలిసి తెలియదు నన్ను
చూడు, రౌండ్ అయ్యి చూడు చూడు మరి కింద పైన ఆడ.
వాళ్ళంతా అలవాటే ఉంటారు. చూశాను కానీ నువ్వు దగ్గరికి నేను వచ్చలేను. ఆ జాతరలో గీతరలో కలుసాం కదా.
అట్లా
బొక్కల నారాయణ ఇది మంచి కట్టే కట్ట కట్ట జీవన విరగవు కై బిర్రు.
అవి ఈరన్
మా మామ వచ్చినాడు. అడవిలో రారాజు, కొండల్లో మహారాజు, సిరుతు పులి, ఆ పులి. ఇక్కడ అందరూ వచ్చి ఇతను చూసి తెల చూసి తాత అంటున్నారు. నీ అవ్వ తాత అంటున్నారు. అక్కడ చూసి గరగర నవ్వుతాడు. Obulapuram Muniswamy మామ
అది యూట్యూబ్ ఛానల్ ఉన్నాడు అట్లే ఇక.
మామగా. Karnataka రాష్ట్రంలో మరి ఇది రెండు పళ్ళు, అది ఇంకా పళ్ళు సందిచ్చింది, ఎప్పుడు వస్తుందో తెలీదు. రెండున్నర అయితే చెప్పారు. ఆల్రెడీ సైజ్ అయితే అరవై సైజు ఉన్నాయి దూడలు కూడా.
ಕಡೆ ಹೊಡು ಎಲ್ಲಿ ಹೋಡು
తాలూకు తాలూకు జిల్లా తాలూకా చికోడే చికోడే.
ಚಿಕ್ಕೋಡಿ ಚಿಕ್ಕೋಡಿ ತಾಲೂಕು ಚಿಕ್ಕೋಡಿ.
ಯಾರು ಹೊಡ್ಯಾರಣ್ಣ ಹೊಡಿತಿ.
ಫೋನ್ ಮಾಡಿ ಬೇರೆ.
బాగా కొట్టుకో
ఏంట్రా నా దినాందోలేవో నాన్న ఊరు పోయినాక అంత అతను కాదు. రోజు కళ కళ్ళ ఉన్నప్పుడు వీడియో తీసుకుంటే శివన్న నాకు బాగా పెడుతుండే. అప్పుడే తీసుకున్నాడు కదా వీడియో. బిలాన బిలాన బండి బిలానా ఓనా బండి బిలానా అంటే బండి గాడి బిలాన లేటైతే దోగు పోతాను.
బండి వాడాడు, నేను మాట్లాడగల నువ్వేమో బండి.
మామ ఇక్కడే రా మామ, ఈ మొన్న లేక అక్కడ ఎక్కడ పోతావు? ఓ మామ ఈడైతే మొన్న ఉండదు మెత్తగా, అక్కడ ఏమొద్దు
ఏ మామ అయినా చేనులో కొట్టు, చేనులో కొట్టు. ಇಲ್ಲ ಇಲ್ಲ ఏ ఎలా పన అక్కడ ಹೋಗಿ ಬರ್ರಿ.
గట్టి రాసుకోవద్దంటే ఈడ ఊనే మేలు ఇడిచిపెట్టద్దు ఊగినా మా సంగదోళం.
ಅವ್ರಿಲ್ಲ ಹೊಲ್ದಾಗ ನೋಡ್ಕೊಳ್ಕಪ್ಪ, ಹೊಲ್ದಾಗ ನೋಡ್ಕೊಳ್ಕಪ್ಪ,
ఏ వాళ్ళకి ఇడిచిపెట్టే మామ అందరికీ అయ్యద్దా.
ಹೌದು ಮನಸ್ಸು ನೋಡ್ಕೊಳ್ಕಪ್ಪ. ಅಣ್ಣ ಇವ್ರು ಯಾಕಂದ್ರೆ ನಮ್ಮಂಗ ಹೊಡ್ಯಾಕ ಬರಂಗಿಲ್ಲ.
అమ్మి నా నెంబర్ కంపెనీ ನಾನು ఫోన్ ఎత్తినట్టుండే.
ರೋಡ್ పైన కొట్టు, రోడ్ పైన కొట్టు, అక్కడ రోడ్ సైడ్ కొట్టు అమ్మా, రోడ్ మీద కొట్టు, రోడ్ మీద.
ముద్దంగా రాళ్ళు వస్తుంటాయి.
ಸಾಕೆ ಸತ್ತೆ ಸಾಕಟ್ಟ ಅವ್ರ ಪ್ರೇಮ್ ನೋಡೋದೈತೆ.
నువ్వు నిల్రి.
ಈಗ ಅವ್ರು ತೆಗಿತಾರ ಅಣ್ಣ.
ఇక్కడ రాసిన బయలుకి రా, బయలుకి రా.
ಆ
అక్క అక్కడే బండ పెద్దు.
వీళ్ళు రావాలా? రైట్ ఇట్లా సరిగా నిలబడి
ಹಾ ಸರಿ ಸರಿ ಹಾ ಇదైతే తిప్పాలా?
అత్తగా ఫోటోలు ఎక్కడ నీట్గా వస్తే అక్కడ పెడదు. ఆగో మామెక్కుతాము. మామ చిన్నది రైట్ సైడ్ ఏమో చిన్నదే కదా అవతల పక్క ఉండేది మరి.
కట్టుకోవాలి కట్టుకోవాలి మనం మిషన్ అన్నీ ఎత్తలు వేసుకొని బుడదాన్ని అవతలేసుకొని దాన్ని ఎత్తలేసుకో.
యాది బుడ్డది మామ?
యువతలు
అమ్మా అది హుషారు మామ.
మరి నెత్తి మీద ఆంజనేయ స్వామి పెట్టినట్టే నీకు వద్దు, నీకు ఎద్దులు కానీ నిలవుకో.
యాది చిన్నది కదా అది మరి. యాది
అది బుడది, ఇది హుషారైంది.
యాది చిన్నది యాది అది కుండేసింది అది పండేసింది అది.
ఎరా ఏ ఫోటో దింపుకుందాం రా మమ్మ.
మరి ఇట్లే ఉండాలి అప్పటికి.
మమ్మ ఫోటో
శివనా
అందరికీ నమస్కారం అండి. ప్రస్తుతానికి అయితే మనము Karnataka రాష్ట్రంలో ఉన్నటువంటి కిలారి దూళ్ళు అయితే చూడడానికి రావడం జరిగింది. పనిలో భాగంగా మునిస్వామి గారు మరి హుసేన్ గారు అయితే రావడం జరిగింది. నమస్కారం అన్నగారు.
నమస్కారం శివ.
ఎన్ని రోజులే రాబట్టి?
ఈరోజే ఫస్ట్ ఇక
ఈరోజు మొదటిసారి. ఎలా ఉంది ప్రాంతం అంతా?
బాగున్నది.
ఆ ఎద్దులకి దూళ్ళకి ఎలా ఉన్నాయి ధరలు?
మామూలుగా సొమ్ములు బట్టి రేటు.
అంతే అంటారా? మరి ఇక్కడ దూళ్ళ సొమ్ముకి దూ ఎద్దుల సొమ్ముకి చూసినట్లయితే ప్రాంతం కూడా ఇక్కడ ఎలా ఉంది? మన వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే
మామూలు మనకి ఇక్కడ తేడా అవుతుంది.
అంతే అంటారా? ఆ దూళ్ళు ప్రస్తుతానికి మూసేసినాయి. ఎంత చెప్పినారు, ఎంత కుదిరేసుకున్నాయి?
రెండు
అంత ఫస్ట్ రెండో చెప్పినారా, రెండున్నర, రెండు లక్షల యాభై వేలు.
రెండు యాభై.
ఆ ఊ మొత్తం అన్ని మాట్లాడేసుకున్నారు. ఓకే, ప్రస్తుతానికి మన ఎల్లప్ప మన విశ్వనాథ్ గారు ఉన్నారు. మరి చెప్పిన Obulapuram Muniswamy గారు ఈ విధంగా చెప్పారు. మీరు కూడా ఆలోచించండి వచ్చే ముందు కూడా. Thank you.
శివనా నూరా
ಮನಿಗೆ ಹೋಗೋಲ್ಲ ಸಾಕ್ ಬಿಡಣ.
ಕೊಡ ಇಲ್ಲಿ ಬರ್ರಿ.
ಅವ್ ಮನಿ ತಗೊಂಡ್ರೆ ಮನಿ ಕಡೆ ಜಾಗ್ತಾವ್ರಿ.
పళ్ళు వేసినా ఏమైనా? పళ్ళు ఏమైనా వేసినా?
రెండు వాళ్ళు రాలిపోయింది.
ఒకటి ఇంకా రెండు పళ్ళు రాలిపోయిన ఇంకోటి సైజ్ ఏమన్నా చూసినా ఏమాత్రం ఉండయా?
ఇంకోటి అరవై ఐదు, అరవై అరవై ఒకటి, అరవై రెండు.
అరవై అరవై ఒకటి అరవై రెండు. పళ్ళు వేయలేదు అప్పుడే. అరవై ఒకటి అరవై రెండు ఉన్నాయి. ఏమాత్రం పెరగచ్చు మునిస్వామి గారు ఇంకా అది
చెప్పలేం, మన అదృష్టం.
అంతే అంటారా? ఓకే, ప్రస్తుతానికి మరి ఇక్కడ ఉన్నటువంటి దూడలు కూడా మనం చూసేసాం అన్ని రకాలుగా.
నేను అటు జోಡ್ತಾರ ಬಾ, ఇక్కడ ತಗೊಂಬ ಶಿವನ ರಾ ತಂದ್ಬಿಟ್ಟು
ప్రస్తుతానికైతే వీరి యొక్క ప్రాంతం నందు ఒక సంవత్సరం నుంచి కూడా వీరి ఇంటి దగ్గర ఉన్నాయి, మంచిగా అయితే పెంచుకున్నారు. మరి మీరు కూడా ఏ విధంగా ఉన్నాయో ఖచ్చితంగా తెలియజేయండి.
ಅಣ್ಣ
ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్లయితే సీజన్ కూడా కొంచెం జాస్తి ఉంది సీజను. ఆ దూడలు కొంతమంది దగ్గర అరకు మురుకు చూశారు కదా, ఒక లక్ష అరవై ఐదు చిల్లర పడచ్చు, డెబ్బై అన్నారు ఆయన.
ಇದು ಅಟ್ಟದ ಡಬ್ಲು ಕಟ್ಟದ ಇದು ಪಲ್ಲು వేసింది రైట్ పక్క.
మరి ఇది
ಹೇಳಣ ಈಗ ನಾ ಏನನ್ನತ್ತನೋ ಅವ್ರ ಏನ್ ಕೊಡ್ತಾರಲ್ಲ ಅದನ್ನ ನಿನಗೆ ಫೋನ್ ಪೇ ಮಾಡ್ತಂತ. ಆತ ಅದ್ ಏನ್ ಕೊಡ್ದೈತ್ಲ ಅವ್ರ ಏನ್ ಕೊಡ್ತಾರಲ್ಲ ಅದೆಲ್ಲ ನಿನ್ನ ತಗೊಳಕ್ ಈಗ ಎಲ್ಲ ಅವನ ಹೊಸ ಬರೀ. ಹ್ಮ್ ನಾ ಬಿಡ್ ಬಿಡ್ಲ ಬಿಡ್ ಬಿಡ್ ಬಿಡ ತೆಗೆದು ಕೊಡ್ತಾನ.
ಹಾ, ಅದ ಏನ್ ಅನ್ನತನ ಮತ್ ನಿನ್ ಕೊಡ್ತಾನ ಅನ್ನತನೋ ಇಲ್ಲ ಅನ್ನತನ? ಕೊಡ್ತಾನತ್ತ ಯಾರಿಗ ಒಮ್ಮೆ ಹೋದ್ರ ಬಗೆ ಬಗೆ ಅಂತ ಕೊಡ್ಲಿಕ್ಕಂತ ಅವಾಗ ಕೇಳ.
ಮಕ್ಕಳು ಮಾಡಕ್ ಬರ್ತದ. ಹಗ್ಗ ಮಕ್ಕಳು ಮಾಡ, ಹಗ್ಗ ಮಕ್ಕಳು ಮಾಡ್ಲ.
ಮಕ್ಕಳು ಮಾಡ್ಯಾಕ ಹಂಗ ಅಕ್ಕ ಮಕ್ಕಳು ಮಾಡ್ಯಾಕ
ಮಕ್ಕಳ
ಮಕ್ಕಳು ಮಾಡ್ಯಾರ ಹಗ್ಗ ತುಂಬಾರ ಗಾಡ್ಯಾಗ.
ಮಕ್ಕಳು ಮಾಡಕ್ ಹಾಕೋಣ.
ಈಗ ಹಂಗ ಏರ್ನ ಅನ್ಲ ನಿಮ್ಮ ಹುಡುಗ.
ಹಂಗ ಕಂಪೌಂಡ್ ನಾವು
ಇವ ಹಾಕಾದ.
ನಿಂತೋನ ಕಂಟೆ ಹಾಕ ನೀನ್ ಕ್ಯಾಂಪ್ ಮಾಡಿ ಕಡೆ ತೋಡ್ಕೊ ಅವ್ರು ಯಾರು ಕೇಳಿ ಮಾತು.
ಸಾಕ್ ಬರ್ತಾನೆ, ಫೋನ್ ಹಚ್ತಾನ.
ಕೊಡೋಂಗ್ ಗೊತ್ತಿಲ್ಲ, ಕೊಡೋಂಗ್ ಗೊತ್ತಿದ್ರೆ ನಾನು ಕಟ್ತಿದ್ದೀನಿ.
సెల్లు మర్చిపోతాం ఎలా తెలుసు.
ಏ ಹೊಡು, ಎಲ್ಲ ನಿನ್ ಗಾಡಿಯಾಗ ಕೊಟ್ಟು ಕಳಿಸ್ತಾನ, ನೀ ಚಿಂತೆ ಬಿಡದನ.
ರೈತರು ಒಬ್ಬ ದೊಡ್ಡ ಮಾತು.